ఓకే, అందరికీ good afternoon. Rajshri Prohibition and Excise Deputy Commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి కోసిగి excise station, Kosigi police station, Kauthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు స్టేషన్లకు కలిపి నూట ఐదు కేసులు. నూట ఐదు కేసులు అంటే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు పన్నెండు లక్షల పైచిలుకు ఉంది. పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ప్యా- ఎక్కువ భాగము, తొంభై తొమ్మిది శాతం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూ- మూతలు కూడా తీసి కింద ఉలకబోయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యం ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యం ఎక్కువగా ఉంది ఇటు ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి ఆ, విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది అనమాట. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నాశనం చేయడం జరిగింది. ఓకే.
ఈరోజు మన కర్నూలు జిల్లా Prohibition and Excise Deputy Commissioner శ్రీమతి శ్రీదేవి గారి ఉత్తర్వుల మేరకు రాజశ్రీ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నమోదైనటువంటి వివిధ కేసుల్లోని అక్రమ మద్యము సీజ్ చేయబడినటువంటి ప్రాపర్టీకి సంబంధించి డిస్ట్రక్షన్ ఆర్డర్స్ పొందడం జరిగింది. ఆ డిస్ట్రక్షన్ ఆర్డర్స్ని ఆ, పంచాయతీదారులు మరియు మన Assistant Excise Superintendent of Prohibition and Excise Ramakrishna Reddy sir ఆధ్వర్యంలో మొత్తము మా స్టేషన్కి సంబంధించి డెబ్బై రెండు కేసుల్లోనూ ఆ, అక్రమ కర్ణాటక మద్యము మరియు పదమూడు కేసుల్లోని ఆ, డ్యూటీ పెయిడ్ మద్యము, అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి మద్యాన్ని మొత్తము సీజ్ చేసినటువంటి ప్రాపర్టీని ధ్వంసం చేయడం జరుగుతూ ఉంది. వీటి విలువ మొత్తము ఐదు లక్షల డెబ్బై వేల దాకా సుమారు ఉంటుంది. ఆ, ఈ కార్యక్రమం అంతా కూడా ఏఈఎస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఆ, ఈ ప్రజల.